భారత్లో తయారీ రంగం సూపర్ హిట్ అయిందని ప్రభుత్వ అధికారుల వెల్లడి. భారత్లో తయారీ కార్యక్రమం మరో ఘనత సాధించింది. చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు మన దేశంలోనే స్థాపించిన యూనిట్లలో తయారు చేసిన ఉత్పత్తులను అమెరికా, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించాయి. గతంలో చైనా, వియత్నాం నుంచి ఆ దేశాలకు ఈ ఉత్పత్తులు తరలి వెళ్ళేవి. మన దేశంలోని ఉత్పత్తి సామర్థ్యాలు మెరుగై ప్రభుత్వం నుంచి స్థిరంగా ప్రోత్సాహకాలు లభించడంతో ఎలక్ట్రానిక్స్ తయారీ కార్యకలాపాలు బాగా పెరిగాయి. ఈ నేపథ్యంలోనే మన దేశంలోని చైనా యూనిట్లు కూడా ఇక్కడ నుంచి ఎగుమతులు ప్రారంభం చేశాయి. గతంలో ఆయా సంస్థలు ఇక్కడ విక్రయాలపైనే ప్రధానంగా దృష్టి సారించాయి. 2020లో సరిహద్దు వివాదాల తర్వాత మన ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ తయారీకి ప్రోత్సాహకాలు స్థిరంగా అందిస్తుంది. ఈ నేపథ్యంలోనే చైనా కంపెనీలు మన కంపెనీలతో భాగస్వామ్యం కుదుర్చుకొని ఇక్కడ తయారీని ప్రారంభించాయి. స్థానికంగా పంపిణీ నెట్వర్క్లను అభివృద్ధి చేసుకున్నాయి. ఆయా కంపెనీల్లో బోర్డులో భారతీయులు ఉన్నత స్థానాల్లో నియమించుకున్నాయి. ఒప్పో మొబైల్స్ ఇండియా 23-24లో తొలిసారిగా ఎగుమతుల ద్వారా 272 కోట్ల విదేశీ మారకాన్ని ఆర్జించింది. రియల్మీ మొబైల్ కమ్యూనికేషన్స్ 114 కోట్లు ఆర్జించినట్లు రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీస్ గత నెల 12న సమాచారం ఇచ్చింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక వివరాలను ఇంకా ఈ కంపెనీలు సమర్పించలేదు. అలాగే చైనాకు చెందిన టెలివిజన్, గృహోపకరణాల సంస్థ హైసన్స్ గ్రూప్ దేశీయంగా తయారు చేసిన ఉత్పత్తులను 2024 ప్రారంభం నుంచి పశ్చిమాసియా, ఆఫ్రికాలకు ఎగుమతి చేస్తుంది. హయాన్స్ స్థానిక తయారీ భాగస్వామ్య ఏపాక్ డ్యూరబుల్ ఎండి సింగానియా ఈ నెల ప్రారంభంలో మాట్లాడుతూ శ్రీ సిటీలో 100 కోట్లతో తయారీ ప్లాంటు నెలకొల్పున్నట్టు తెలిపారు. అలాగే లెనోవో గ్రూప్ తన సర్వర్లను, ల్యాప్టాప్లను భారత్ నుంచి ఎగుమతి చేయాలని ప్రణాళిక చేస్తుంది. దీని అనుబంధ సంస్థ మోటరోలా ప్రస్తుతం తన పరికరాలను అమెరికాకు ఎగుమతి చేస్తుంది. మోటరోలా ఫోన్లను ఇక్కడ డిక్సన్ టెక్నాలజీ తయారు చేస్తుంది. ఎగుమతి అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తి సామర్థ్యాన్ని 50 శాతానికి పెంచాలనుకుంటున్నట్లు గత నెలలో సంస్థ తెలిపింది. అలాగే ఐటెల్, టెక్నో, ఇన్ఫినిక్స్ బ్రాండ్లు కలిగిన China company transition holding smart ఫోన్లు కూడా డిక్సన్ టెక్నాలజీ సంస్థ ఉత్పత్తి చేస్తుంది. వీటిని ఆఫ్రికా ట్రాన్సిట్ ఎగుమతి చేస్తుంది. అలాగే Vivo, Realme, one plus, Xiaomi తదితర స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థలు కూడా దేశీయ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకొని ఎగుమతులను ప్రారంభించాయి. అలాగే 2024-25లో మన దేశం నుంచి స్మార్ట్ ఫోన్ల ఎగుమతి 55% పెరిగి 24.14 బిలియన్ డాలర్లకు చేరాయి. సుమారుగా 2,05,000 కోట్లకు చేరినట్లు అంచనా. ఇందులో యాపిల్ ఫోన్ విలువ 17.4 బిలియన్ డాలర్లు కాగా మిగతావి శాంసంగ్ స్మార్ట్ ఫోన్లు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైనా భారత్లోనే తయారీ, made in India, make India ప్రోగ్రాంలోనే భారత్లో తయారీ యూనిట్ నెలకొల్పి భారత్ నుంచి పశ్చిమాసియా, అమెరికా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తూ విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూర్చుకుంటున్నాయి ఆయా చైనా కంపెనీలు. దీంతో భారత్లో ఆయా కంపెనీల్లో ఉపాధి పెరగడం, భారతీయులు అత్యున్నత స్థానాల్లో పదవులు పొందడం, భారత విదేశీ మారక నిల్వలు పెరగడం దీనికి దోహదిస్తున్నాయనేసి ఈ కంపెనీలు దోహదిస్తున్నాయని తెలుస్తుంది. దీంతో భారత్లో తయారీ రంగం సూపర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు అని కేంద్ర ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు.